ఏపీలో గ్రూప్ టూ ప్రిలిమినరీ పరీక్ష ముగిసింది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది గ్రూప్ టూ ఉద్యోగాలకు ఏపీపీఎస్సీ పరీక్ష నిర్వహించింది. పరీక్ష తీరును ఏపీపీఎస్సీ చైర్మన్ గౌతమ్ సవాంగ్ పర్యవేక్షించారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పాయింట్ ఆరు మూడు లక్షల మంది ఈ పరీక్ష రాశారని ఆయన తెలిపారు. ఎక్కడ మాల్ ప్రాక్టీస్ నమోదు కాలేదని చెప్పారు. చిత్తూరు జిల్లాలో ఫేక్ అడ్మిట్ కార్డుతో వచ్చిన వ్యక్తిని పట్టుకున్నామని, నకిలీ హాల్ టికెట్ తయారు చేసిన వ్యవహారంపై దర్యాప్తు చేస్తున్నామన్నారు. జూన్ లేదా జులైలో గ్రూప్ టూ ప్రిలిమినరీ పరీక్ష ఫలితాలు ఉంటాయి. మార్చి పదిహేడున గ్రూప్ వన్ పరీక్ష ఉంటుందని, వాయిదా వదంతులు నమ్మకుండా పరీక్షకు సిద్ధం కావాలని గౌతమ్ సవాంగ్ తెలిపారు. విచారణకు సోమవారం హాజరు కాలేనని భారాస ఎమ్మెల్సీ కవిత సీబీఐకి లేఖ రాశారు. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఉపసంహరించుకోవాలని కోరారు. సీబీఐకి సమాచారం కావాలంటే వర్చువల్ పద్ధతిలో హాజరవుతారని, ముందే నిర్ణయించిన కార్యక్రమాల దృష్ట్యా విచారణకు హాజరు కాలేనన్నారు. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వటం సబబు కాదన్నారు. గతంలో సెక్షన్ వన్ సిక్స్టీ ద్వారా నోటీసు ఇచ్చారని, గత నోటీసుకు ప్రస్తుత section forty one A notice పూర్తి విరుద్ధమన్నారు. సెక్షన్ ఫార్టీ వన్ ఏ ద్వారా ఏ పరిస్థితుల్లో నోటీస్ ఇచ్చారో స్పష్టత లేదన్నారు. నోటీస్ జారీ చేసిన సందర్భం కూడా ఆలోచింపచేస్తోందని, పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా అనేక ప్రశ్నలకు తావిస్తోందని లేఖలో పేర్కొన్నారు కవిత. ఇజ్రాయెల్ దాడుల కారణంగా గాజాలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. తీవ్రమైన ఆహార కొరత కారణంగా అక్కడి ప్రజలు కలుపు మొక్కలు తినాల్సిన పరిస్థితి నెలకొంది. స్థానికంగా పెరిగే మాలో అనే మొక్కలను వారు ఆహారంగా తీసుకుంటున్నారు. తమకు మరో గత్యంతరం లేకుండా పోయిందని వాపోతున్నారు.